హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను గోధుమ రవ్వతో ఉప్మా చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం వీడియో షేర్ చేస్తున్నాను. అలాగే నా స్టైల్లో ఎలా ఉంటుందో చూసి ట్రై చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మామూలుగా మనం బాంబే రవ్వ కన్నా ఇలా గోధుమ రవ్వతో చేసుకోవడం వల్ల హెల్దీగా కూడా ఉంటుంది, పిల్లలకి చాలా బలం. ఇలా ట్రై చేయండి, అప్పుడప్పుడు డిఫరెంట్గా ఉంటుంది వాళ్ళకి కూడా పిల్లలకి కూడా. గోధుమ రవ్వ తీసుకుంటున్నాను నేను. ఫస్ట్ 2 గ్లాసెస్ 1 గ్లాస్ గోధుమ రవ్వ తీసుకున్నానండి. ఓన్లీ తక్కువ క్వాంటిటీయే చేస్తున్నాను, మీరు ఎంత క్వాంటిటీ అయినా తీసుకోవచ్చు, నేను కొలతలతో చూపిస్తాను. 1 గ్లాసు గోధుమ రవ్వ తీసుకున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పప్పు దినుసులు వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పప్పు దినుసులు ఇవన్నీ వేగిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకొని. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ బాగా వేగేలాగా వేయించుకోవాలి. చక్కగా ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు, పచ్చిమిర్చి కూడా బాగా వేగేంత వరకు వేయించుకున్న తర్వాత 1 గ్లాస్ రవ్వ తీసుకున్నాను కదండి. 1 గ్లాస్కి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. పోపులో వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి వాటర్లో. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు ఈ పోపు వాటర్ మరిగించుకోవాలండి. మరుగుతుండగా మనం తీసుకున్న గోధుమ రవ్వ వేసేసుకోవాలి. చక్కగా గోధుమ రవ్వ అంతా కూడా యాడ్ చేసుకొని చక్కగా బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. నేను చెప్పిన క్వాంటిటీ 1 గ్లాస్కి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకొని ఇలా ఉడికించుకోవాలండి. అంతే అండి, రెడీ అయిపోయింది గోధుమ రవ్వతో ఉప్మా. చాలా హెల్దీ అండ్ టేస్టీ. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని రెసిపీస్, మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా నేను చూపిస్తాను, వీడియో పోస్ట్ చేస్తాను. Thank you.